హాయ్ ఫ్రెండ్స్, శివుడి వద్ద త్రిశూలం, పాము, రుద్రాక్ష, డమరుకం ఎందుకు? దీని వెనక పరమార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిపరాశక్తి జగజ్జనని అయిన పార్వతీదేవికి భర్త అయిన శివుడు అర్ధనారీశ్వరుడు. శివుని దగ్గర ఉండే సన్నిహిత చిహ్నాలు, వాటికి ఈశ్వరుడికి గల సంబంధం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా కొట్టట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న శివభక్తులంతా హరహర మహాదేవ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొదట నంది గురించి తెలుసుకుందాం. శివునికి అతి దగ్గరలో ఉన్న ఆప్త మిత్రులలో ఒకటి నంది. ఎందుకంటే నంది అన్ని శివాలయాల వెలుపల కనబడుతుంది. శివభక్తులు తమ కోరికలను శివునికి విన్నపించమని నందీశ్వరుడి చెవు వద్దకు వెళ్ళి బాధలను విన్నపించుకొని స్వామివారికి చెప్పు అని గుసగుసగా చెప్పుకుంటారు. త్రిశూలం. శివుడు ఎంచుకున్న ఆయుధం త్రిశూలం. శివుడి చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలంలో ఉండే మూడు వాడి అయిన మేనలు ఉంటాయి. అవి ఏమిటనగా కోరిక, చర్య, జ్ఞానం అనే మూడు శక్తులను సూ సూచిస్తుంది. నీలిరంగు కంఠం. శివునికి మరొక పేరు నీలకంఠుడు అని. శివుడు సముద్ర మదనం సమయంలో వచ్చిన విషాన్ని మింగడం జరిగింది. అప్పుడు పార్వతీదేవి శివుని కంఠంలో విషాన్ని ఆపివేయట వలన కంఠం నీలిరంగులోకి మారిందని, అప్పటి నుండి శివుడు నీలం రంగు కంఠం కలిగి ఉన్నాడు. రుద్రాక్ష. శివుడు మెడ చుట్టూ రుద్రాక్ష హారము ధరిస్తాడు. రుద్రాక్ష అనే పదము రుద్ర అంటే శివుడి యొక్క మరొక పేరు, మరియు అక్ష అంటే కన్నీరు నుండి వచ్చింది. ఒక కథ ప్రకారం శివుడు లోతైన ధ్యానం తరువాత ఆయన కళ్ళు తెరిచిన సమయంలో ఆయన కళ్ళ నుండి వచ్చిన కన్నీటి చుక్కలు భూమి మీద పడి అవి పవిత్ర రుద్రాక్ష చెట్టులోకి మారాయని చెబుతారు. పాము. శివుడు ఆయన మెడ చుట్టూ మూడు సార్లు చుట్టబడిన ఒక పామును ధరిస్తారు.
పాము మూడు చుట్లకు అర్థం భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను సూచిస్తాయి. నాగదేవతను హిందువులు పూజించే పవిత్రమైన ప్రాణిగా తెలుస్తుంది. డమరుకం శివ కళాత్మక అభివృద్ధి స్వాధీన సమయంలో డమరుకం యొక్క లయతో నాట్యం చేస్తారు. మూడో కన్ను శివుని చిహ్నాలలో ఒకటిగా మూడో కన్నును చెప్పవచ్చు. ఆయన నుదుటి పైన మధ్య భాగంలో మూడో కన్ను ఉంటుంది. ఆయన చాలా కోపాన్ని గురి అయినప్పుడు, చెడును నివారించాలనుకున్నప్పుడు మాత్రమే మూడో కన్ను తెరుచుకుంటుంది. శివుడిని భక్తితో కొలిస్తే తనపై ఒక చెంబడు నీళ్లను మంచి మనసుతో పోసి పూజిస్తే భక్తుల కోరికలను కరుణించే బోలా శంకరుడు. శివ పంచాక్షరి ఆపద కాలంలో శివభక్తులను ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. ఇక ఈ వీడియోలో అయితే శివుడికి సంబంధించిన చిహ్నాల గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.